ప్రమధ అంటాం కదండి ప్రమధ అర్థం ఏమిటో తెలుసా ప్రమధ అంటే ప్రమధ అంటే ప్రమద్యంతీతి ఇది ప్రమద ప్రమధ్యంతి శత్రున్ ఇది ప్రమద శివుడికి కోపం వచ్చి ఏమిటినవాడు అలాగే అన్నాడు అనుకోండి వాళ్ళు వెళ్ళి మీద పడి పీకు తినేసి నెత్తురు తాగి రక్తం మాసం తినేస్తారు వాళ్ళు సభలో ప్రశాంతంగా ఉంటారు అంటే శివుడు ఏంటనే అనకపోతే వాడు ప్రశాంతంగా ఉంటాడు శివుడు ఎవరినైనా ఏమిటి రవాడు అన్నాడు అనుకోండి వీళ్ళు పీకు తినేస్తారు అంటే శివుడి మనసరికి ప్రవర్తించే వాళ్ళు ఎవరో వాళ్ళు ప్రమలగణాలు శివుడు మీ పట్ల ప్రసన్నంగా ఉన్నారనుకోండి వాళ్ళు మిమ్మల్ని జబ్బలు ఎక్కించుకు దిప్పుతారు శివుడు అప్రసన్నంగా ఉన్నారనుకోండి వాళ్ళ కోపం వస్తుంది శివుడు ప్రసన్నం అవడం శివుడు అప్రసన్నం అవడం ఎందుకు అవుతుందో తెలుసా అండి నేను మీకు అదే ధర్మం అంటే ఏమిటో చెప్పింది నేను ఇంకొక అదొక అలా పోతుంటుంది ఏమిటి స్కాంద పురాణంలో ఒక అత్యద్భుతమైన ఘట్టం ఉంది పరమేశ్వరుడికి నంది మహాకాళ అని ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు ఇద్దరు ఎప్పుడు ఇలా పట్టుకుని ఉంటారు ఏదో విన్స్టన్ చర్చిల్ ఇంగ్లండ్ లో ఎన్నికల ప్రచారం చేస్తూ ఈ సింబల్ కనిపెట్టాడు వి ఫర్ విక్టరీ అని లాండం అప్పటి నుంచి ఇదోట అలవాటు అయింది అందరికి ఆ వి గుర్తు పెడుతూ ఉంటారు అలా ఆ ద్వారపాలకులు ఇద్దరు నంది మహాకాళులు ఇలా ఉంటారు నంది అంటే ఎదురుగుండా ఉండేటటువంటి వృషభ రూపమైన నంది అనుకోకండి పూర్వకాలంలో ఒక మహారణ్యంలో ఒక దేవాలయం ఉంది అందులో శివలింగం ఉండేది ఆ అటవీకి దగ్గరలోనే ఒక గ్రామం ఉండేది ఆ గ్రామంలో అత్యంత ఐశ్వర్యవంతుడైనటువంటి ఒక వైశ్యుడు ఉండేవాడు ఆయన పేరు నంది ఆయన ప్రతిరోజు బ్రాహ్మణుల్ని వెంట పెట్టుకొచ్చి ఆ శివాలయం అంతా శుభ్రం చేసి శివలింగం మీద నిర్మాల్యం తీసేసి పంచామృతాలతో అభిషేకం చేసి వజ్రాలు వైఢూర్యాలు ముత్యాలు మరకతాలు మాణిక్యాలతో పూజ చేసేవాడు ఆయన శివలింగానికి ఇంటికి పట్టుకెళ్లేవాడు కాదు అవలా వదిలిసి వెళ్ళిపోయేవాడు రోజు ఇలా జరిగిపోతోంది నల్లగా ఏడున్నర అడుగుల ఎత్తు ఏనుగు తొండాల లాంటి భుజాలు భయంకరమైన రూపం వారానికి ఒకసారి స్నానం చేసే అలవాటు ఉన్న ఒక కిరాతుడు ఓ రోజున అక్కడే ఉన్నటువంటి ఏట్లో స్నానానికి వచ్చాడు వేటాడు ఆయన స్నానం చేశాడు జన్మజన్మాంతర సుకృతం ఎవరికి ఎప్పుడు ఎందుకు మార్పు వస్తుందో ఎవరికి తెలుసు ఆయన స్నానం చేసి తన ధనస్సు పట్టుకుని ఆ తెచ్చుకున్నటువంటి చెవుల పిల్లి లాంటి దాన్ని ఒక దాన్ని ఆ తోలంతా కాల్చేసి బాణానికి పెట్టి తోలు వలిచేసి ఆ మాంసము కట్టుకుపోతున్నాడు తిందామని అది గుడిలా కనపడింది ఏదో ఇది ఏమిటో అని ఇలా లోపలి చూశాడు అంతే అతనిలో మార్పు వచ్చేసి గబగబా వచ్చి ఆ ధనర్బాణాలు అక్కడ పారేసి నీవే తండ్రివి నేనే కొడుకుని ఇన్నాళ్ళు నాన్నగారు మిమ్మల్ని చూడకుండా బతుకుతున్నాను నా తల్లి నా తండ్రి నా యజమాని నా గురువు నా దైవం నా తోడబుట్టు తోడబుట్టిన వాళ్ళన్నీ మీరే ఇక నుంచి నేను మీకు దూరంగా బతకను మీ మిమ్మల్ని రోజు చూస్తుంటానన్నాడు అన్నాడు అని అలా ఎందుకు అని ఆయన ప్రతిరోజు అరణ్యంలోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి శివలింగానికి అభిషేకం చేసి ఆ మణులు మాణిక్యాలు వజ్రాలు అన్నీ పక్కకి తీసేసి ఆ తెచ్చిన మానసం మొక్క రోజున పళ్ళు రోజున నైవేద్యం పెట్టి నైవేద్యం అంటే పాపం ఆయనకి ఏం తెలుసు తినమనేవాడు శివుడి వేస్తుండేవాడు మారేడుదళాలు కొన్ని తీసుకొచ్చి శివలింగం మీద వేస్తుండేవాడు ఈ నంది ఇలా జరుగుతుండగా అకస్మాత్తుగా ఒకరోజు అంటే ఈ నంది మహాకాలుడు పూజ చేయడం వచ్చి ఆయన పేరెవరికి తెలియదు మహాకాలుడు అంటే యమధర్మరాజు ఎలా ఉంటాడో అలా ఉంటాడు కాబట్టి మహాకాళుడు అనేవారు ఆ కిరాతుణ్ణి ఆ వేట బోయవాణ్ణి ఆయన ఒక రోజు గుళ్ళోకి వచ్చేటప్పటికి ఈయన పూజ మొదలెట్టిన రోజున ఈయన పూజ చేసిన వజ్రాలు వైఢూర్యాలు అన్ని పక్కకుపోయి మా దళాలు ఉన్నాయి పైగా మాంసం మొక్కలు ఉన్నాయి అక్కడ ఎముకలు అతను చాలా బాధపడి ఇలా ఎందుకు జరిగింది అని పురోహితులు అడిగాడు పురోహితులు అన్నారు బెంగ పెట్టుకోక ఏదో పొరపాటు జరిగింది తెలియట్లేదు మనకే రేపు పొద్దున్నే వెళ్ళి మనం అవన్నీ తుడిచేసి మనం పూజ చేసి అక్కడే కూర్చుందాం ఏం జరుగుతుందో చూద్దాం అన్నారు ఆ పురోహితుడు ఈ నంది వైశ్యుడు ఇద్దరు అక్కడ నిలబడ్డారు ఏం జరుగుతుందో చూద్దామని ఈ మహాకాలుడు వస్తున్నాడు అంత దూరం నుంచి ఆయన్ని చూసి అడిగిపోయారు ఇద్దరు అడిగిపోయి శివలింగ తాత వెళ్ళి నొక్కారు ఆయన వచ్చాడు ఇగో తిన్నాడు ఎలా పోచాడో అలాగే నోట్లో నీళ్లు గుమిశాడు ఆ రోజు పళ్ళొట్టుకు వచ్చాడు అదృష్టం ఆ పళ్ళు అక్కడ పెట్టాడు మారేడుద వాళ్ళు వేసేశాడు శివ నేను వచ్చాను కొడుకుని పెట్టాను తిన్నారు కదా నేను వీళ్ళు భోజనం చేసి కాసేపు అలా వేటాడుకుని వస్తాను మళ్ళీ రేపు కలుగుద్దాం అన్నాడు వెళ్ళిపోయాడు వీళ్ళు చూశారు ఇదేమిట్రా ఇలాంటి పనులు చేస్తున్నాడు అతన్ని యానం అందాం అంటే అలా ఉన్నాడు భయం అందుకని వాళ్ళు ఏం చేశారంటే శివలింగాన్ని ఇక్కడ ఉంచొద్దు వాడు అలా ఉన్నాడు ఏమిటి అలా పూజ చేస్తున్నాడు వాడితో గొడవ మనకెందుకు శివలింగాన్ని పట్టుకెళ్ళిపోదాం పాపం శివుడికి ఎంత ఇబ్బంది కలుగుతుందో అలాంటి పూజల వల్ల తీసుకెళ్లిపోదామని గుణపాలు పారలు తీసుకొచ్చి శివలింగాన్ని చదివేశారు తవ్వేస్తే పెద్ద గొయ్యడిపోయింది ఇప్పుడు పది మంది మనుషులు తీసుకొచ్చాడు ఆ శివలింగాన్ని మోయించుకున్నాడు పట్టుకెళ్ళిపోయాడు తన ఇంటి పట్టికెళ్ళిపోయి ఒక మణివీధి నిర్మించి దాని మీద పెట్టి చక్కగా పూజలు వీచేసి మరకత మాణిక్యాలతో పూజ చేశాడు ఈ మహాకాలుడు మరణాడొచ్చాడు అక్కడ శివలింగం లేదు పెద్ద గొయ్యి ఉంది పెద్ద ఎడుపు మొదలెట్టాడు నాన్నగారండి నాన్నగారండి ఎందుకు వెళ్ళిపోయారు నాన్నగారండి నాకు కనపడకుండా భూమిలోంచి లేచి వెళ్ళిపోయారు పెద్ద గొయ్య పడిపోయింది నేనేం చేశాను తప్పు నాన్నగారండి నా తప్పు పోవాలంటే మీరు వెళ్ళిపోయిన గొయ్య ఏది ఉందో దాన్ని నా రక్త మాంసాలతో పూర్తి చేస్తానని ఆయనకింకేమి శాస్త్రం తెలియదు అందు నా మూఢభత్తితో పొట్ట చీల్ చేసి ఆ ప్రేగులవన్నీ పరమేశ్వరుడు ఆవిర్భవించాడు ఒక్కసారి ఆయన ప్రమదగణాలతో నందీశ్వరుడితో భృంగితో పార్వతీదేవితో కలిసి ఆవిర్భవించాడు ఆవిర్భవించి నీ భక్తికి నా కన్నులు చెమ్మగిల్లాయి రాయనాయన ఎంత భక్తిరానిది అన్నాడు అని నిన్ను నా ప్రమదగణాల్లోకి తీసుకుంటున్నాను అన్నాడు అలా అనేసరికి దేవదుందుబులు మోగే శంఖాలు రోగించారు తప్పెట్లు మోగించారు నంది పూజ చేస్తున్నాడు వైశ్యుడి ఇంట్లో ఇదేమిటి మనం శివలింగం పట్టుకొచ్చేసిన గుడి దగ్గర పెద్ద చప్పుళ్ళవుతున్నాయి ఎప్పుడు వినలేదే అంతంత పెద్ద పెద్ద తప్పెట్లు మోగడం వెళ్లి చూసొద్దామని పురోహితుల్ని తీసుకుని వచ్చాడు లోపల పరమేశ్వరుడు నిలబడి ఉన్నాడు పార్వతీదేవి మహాకాళుడితో మాట్లాడుతున్నాడు మాట్లాడుతుంటే ఇతనికి కళ్ళంబట నీళ్ళు వచ్చేసి లోపలికి వెళ్ళడానికి భయపడి నేనింత పూజ చేశాను నాకు కనపడలేదు మహాకాళుడికి కనపడ్డాడని అతన్ని శివుణ్ణి పిలవలేక అని మహాకాళుడిని పిలిచాడు అతను ఇప్పుడే వస్తాను ఇక్కడే ఉండండి మా మా స్నేహితుడు వచ్చాడని బయటకు వచ్చాడు వచ్చి అన్నాడు నేను పూజ చేస్తున్నానని శివలింగం పట్టుకెళ్ళిపోయారా నేను బాధపడుతుంటే మా తండ్రి ఆయనే కనపడ్డారు అన్నాడు అంటే ఈయనన్నాడు ఏదో తెలియక పట్టుకెళ్ళిపోయాను నేను పూజ చేశాను కదా నాకు భక్తి ఉంది కదా నా గురించి కొంచెం శివుడికి చెప్పాయా అన్నాడు అంటే ఈ మహాకాలుడు వెళ్ళి ఇతన్ని చెయ్యట్టుకుని తీసుకెళ్ళిపోయాడు శివుడి దగ్గరికి అంటే పరమశివుడు ఏమీ తెలియని వాళ్ళు అలా నించున్నాడు ఇతను నా స్నేహితుడు నీకు మంచి భక్తుడు ఇంకో కొడుకు ఈయనకి కూడా ఇందాక నాకు ఇచ్చారు అది ఇచ్చేయండి అన్నాడు అంటే శివుడన్నాడు ఇతను భక్తుడా ఇతనెవరో నాకు తెలీదే సర్వజ్ఞ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదాశివో ఆయన అన్నాడు నాకు తెలియదు ఇతనెవరో ఎవరితనో ఎక్కడుంటాడో అన్నారు అతను ఏడుస్తూ నించున్నాడు నంది మీరు ఏమనుకోకండి మంచివాడు పాపం ఏదో నన్ను చూసి భయపడి శివలింగం పట్టుకెళ్ళిపోయాడు చాలా మంచివాడు రోజు వజ్రాలతో పూజ చేశాడు వైడూర్యాలతో పూజ చేశాడు మాణిక్యాలతో పూజ చేశాడు పాపం పంచామృత అభిషేకాలు అవి అన్నీ చేసేవాడు ఇతనికి కూడా ఇవ్వండి అన్నాడు అంటే పరమేశ్వరుడు నందివంక తిరిగి అన్నాడు నీ పూజకి ఇవ్వట్లేదు ఇతను నిన్ను స్నేహితుడిని పిలిచినందుకు నీకు కూడా ప్రోధగణాధిపత్యం ఇచ్చానన్నాడు పరమేశ్వరుడికి కావలసింది ఏమిటంటే అనుబంధం నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను వాడేవాడు చేయడానికి అనుకున్నవాడి అవతలవాడి గుండెల్లో ప్రేమ తెలియని వాడు భక్తుడు ఎలా అవుతాడండి కాబట్టి ఇవ్వలేదు నందికి మహాకాళుడు చెప్తే నందికి ఇచ్చాడు ఇద్దరు అప్పుడు ఈశ్వరుడు అంటే ఏమిటో తెలుసుకుని ప్రభగగణాల్లో చేరిపోయాడు అది ప్రభాగణాలు శివ సంతోషం తమ సంతోషం శివకోపం తమ కోపం అలా ఉండే ఎవరో వాళ్ళ ప్రభగణాలంటారు ఇప్పుడు తీసుకెళ్లాడు తీసుకెళ్తే వాళ్ళిద్దరికి పార్వతీదేవి పరమశివుడితో సహా ఏదో రాజ్యాల్ని గెలిచి వచ్చినటువంటి కొడుకులకి హారతి ఇచ్చినట్టు హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్లింది ఆవిడ నందికి మహాకాలుడికి ఆ భోగం పట్టిందండి శివానుగ్రహం వాళ్ళకి జ్ఞానం వచ్చింది వాళ్ళిద్దరు అన్నారు మాకు ప్రమాదగణాల్లో పదవి ఇచ్చే బాగుంది ఎప్పుడో సాయంకాలం ఓసారి దగ్గరికి వస్తారు పిలిస్తే వస్తారు మాకు అలా కుదరదు ఎప్పుడూ చూస్తుండాలి ఎవరు అడిగారు మహాకాలుడు అడిగాడు మేము ఎప్పుడు చూస్తాం అందుకని తలుపు లోపల మేము నించుంటాం నించుంటే నించుంటూ నించుంటుంటాం నువ్వు ఎవరితోన్నా మాట్లాడాలి అనుగ్రహించాలంటే మాకు చెప్పు పిలవమని తలుపు తీసి మేము బయటికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి నీ దగ్గరికి మళ్ళీ తలుపేసి మేము ఇలా చూస్తూ నించుంటాం నిన్ను సరేనా అన్న తలుపు బయట నుంచో మనకే లోపల నించుంటాం అంటే ఆయన నాడు సరే తప్పకుండా అలాగే ఇస్తాను అంటే వీళ్ళిద్దరు ఆహా సదాశివుడనగా మహాదేవుడనగా భక్తుల పాలిట ప్రీతి కలిగిన వాడు అనగా శంకరుడనగా సదాశివుడనగా ఆయనొక్కడే అంటే ఆ అన్నాడు శివుడిలాగా సంతోషంతో అనగానే వాళ్ళిద్దరూ మా ఇద్దరినీ నేను ఇలా అనుగ్రహించవు పరమేశ్వర అని ఇలా అన్నారు అందుకే అప్పటి నుంచి డవరొక చేతిలో పట్టుకుని ఇలాగే ఉంటారు నంది మహాకాలుడు ఈ రెండు వేళ్లు ఇలాగే ఉంటాయి శివుడు ముందు నిలబడినప్పుడు దిండి ముండి అలాగే ఉంటారు దుండి ముండి అలాగే ఉంటారు నంది మహాకాలుడు అలాగే ఉంటారు అలా ఎందుకుంటారో స్కాంతం చెప్పింది కాబట్టి ప్రమధ ప్రమధిప అంటే ప్రమధులంటే వాళ్ళు ఎంత భక్తి కలిగినటువంటి వాళ్ళో మీరు అర్థం చేసుకోవాలి అంటే ధర్మం ఆ ధర్మం భక్తి ఈశ్వరుడు చెప్పిన మాట పాటించినటువంటి వాణ్ణి ఈశ్వరుడు ఆ స్థితిలోకి ఎత్తేస్తాడు ఎత్తి తనలో కలుపుకుంటాడు ఆ కలుపుకోగలిగినటువంటి స్వరూపం రుద్రస్వరూపం అది రుద్రహ అంతేకాని రుద్రుడంటే కోపంగా ఉంటాడండీ అని చెప్పకూడదు ఎవరు ఎందుకు కోపం చెప్పిన మాట వినలేదని కోపం నాన్నగారండి బుద్ధొచ్చింది నాన్నగారండి ఇంకెప్పుడు చెయ్యని నాన్నగారండి నన్ను క్షమించండి నాన్నగారండి నమస్తే అస్తాయునా తాష్ణవే ఉభా నమో బాహుభ్యాం తవదన్ వనే అని మీరు అభిషేకం చేసి ఆయన్ని వేడుకోలు చేస్తే ప్రసన్నుడైపోతాడు శివుడైపోతాడు రుద్రుడు శివుడైపోతాడు శివుడు రుద్రుడైపోతాడు మనం చేసే పనులు బట్టే నాన్నగారే సినిమాకి తీసుకెళ్ళిన ఆయనే ఫీజు కట్టిన ఆయనే బెల్ట్ పెట్టి కొట్టిన ఆయనే అయ్యాడు శివుడు రుద్రుడు నువ్వు సరిగ్గా మార్కులు తెచ్చుకోక ఆయన చెప్పినట్టు వినక ఆయన చెప్పినట్టు వింటే ఆయన ఎప్పుడు శివుడి శివుణ్ణి శివుడుగా ఉంచుకోవడం నీ చేతిలో ఉంది నీకు చేత కాకపోతే శివుడికి నమస్కారం చేస్తే ఆ ధర్మ మార్గంలో ఆయనే తిప్పుతాడు అలా తిప్పగలిగిన వాడు రుద్రుడు కాబట్టి అహిర్భుద్నియో భుజంగ భూషణ ప్రమధాధిప కొన్ని నామాలు ఇవ్వాల పూర్తే ఏదో ఒక దండ కట్టి ఈశ్వరుడు మెడలో అలంకారం చేశాను చిన్న చిన్న పూల గానో పెద్ద పెద్ద పూల గానో